మిర్చి రైతులు, కౌలు రైతుల్ని ఆదుకోవాలని రైతు సంఘం ఆధ్వర్యంలో బుధవారం మిర్చి యార్డు ముందు బైఠాయించారు. రైతులకు మిర్చి గిట్టుబాటు ధర లేదని వారు వాపోయారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే రైతులకు అండగా ఉంటానని చెప్పి ఇప్పుడు పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారులు వచ్చి తమకు న్యాయం చేసే వరకు రోడ్డుపై నుండి లేచేదే లేదని రైతులు హెచ్చరించారు.
ఈ రోజున మిర్చి రైతులు పెద్ద ఎత్తున గుంటూరు మిర్చి యార్డుని దిగ్బంధనం చేయడం జరిగింది. రోడ్డు కూడా రాస్తారోకో చేయడం వచ్చింది. ఈ పరిస్థితి ఎందుకు దాపురించింది? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇవాళ మిర్చి రైతులు మోసం చేస్తున్నారు. 11,781 రూపాయలు మేము మద్దతు రేటు ఇస్తామని చెప్పేసి ఇవాళ ఏ రైతుకి ఒక్క అకౌంట్లో పడలేదు. అదేవిధంగా ఇవాళ మిర్చికి సంబంధించి 25,000 నుంచి 30,000 కింటా ఖర్చు అవుతుంది. 12,000 రూపాయలు సరిపోవు. అందుకని 15,000 రూపాయలు కింటాకు ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన దాన్ని గతంలో అమ్ముకున్న వారికి కూడా న్యాయం జరగాలని చెప్పి ఇవాళ రాష్ట్రాల కార్యక్రమం చేశాం. ఇది ఈ రోజు కనుక ఈ చర్చలు కనుక సఫలం కాకపోతే మళ్ళీ ఉద్యమం చేపడతామని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం.